Donation by a mother, it comes automatically without any difficulty or without even questions being asked. It's very very unusual sometimes. నేను ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడు చూడలేదు ఒక మదర్ ఫిట్గా ఉండి, నార్మల్గా ఉండి, ఇవ్వగలిగిన స్తోమతలో ఉండి వాళ్ళకి ఇత్తనికి ఇంకో ఎవరికో డొనేట్ చేయలేకపోవడం అనేది ఇంతవరకు నేను చూడలేదు. That itself shows the greatness of a mother. So ఈ మదర్స్ డే సందర్భంగా ఒకసారి జన్మనిచ్చిన మా అమ్మ కూడా నాకు జన్మిచ్చింది. అలానే ఒకసారి జన్మిచ్చింది కాకుండా రెండోసారి కూడా జన్మనిచ్చి అదే పర్సన్కి జన్మనిచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much. Thank you.
Way back 1995లో నేను ఫస్ట్ టైం హైదరాబాద్కి వచ్చినప్పుడు జిప్మర్ ఎగ్జామ్ రాయడానికి పుల్లారెడ్డి స్వీట్ స్టాల్లో కొటేషన్ చూశాను. మా నాన్న పుల్లారెడ్డి స్వీట్ స్టాల్ తీసుకెళ్ళాడు స్వీట్ తినిపిద్దామని. సో పుల్లారెడ్డి స్వీట్ స్టాల్లో ఒక కొటేషన్ చూశాను, God cannot be everywhere, so he created mothers. దేవుడు ప్రతి ఒక్కరి దగ్గర ఉండలేడు కాబట్టి దేవుడు అమ్మని క్రియేట్ చేశాడు. ఈ కొటేషన్ తర్వాత వందల సార్లు చూశాను. చూసినప్పుడల్లా కూడా ఆ కొటేషన్ మించిన బెస్ట్ కొటేషన్ నాకు కనపడలేదు. అంటే ఒక లైఫ్లో ఒక సృష్టి గురించి చెప్పడానికి, అమ్మ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడానికి, దేవుడు సర్వంతర్యామిని చెప్పడానికి దీనికి మించిన కొటేషన్ ప్రపంచంలో లేనే లేదు. మీ అందరి ముందు మేము చాలా చిన్నోళ్ళం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కూతురికి ఇంట్లో ఒకరికి కిడ్నీ జబ్బు వచ్చిందని డైజెస్ట్ చేసుకోవాలా, డైజెస్ట్ చేసుకున్నాక ధైర్యం తెచ్చుకొని ఆ డినయల్ ఫేస్ దాటి నెక్స్ట్ ఏంటి, కిడ్నీ మార్పిడి చేయాలా. ఈ లోపల పక్కింటి వాళ్ళు అంటారు, కిడ్నీ ఇస్తున్నావు నీ ఆరోగ్యం ఎట్లా అని. వేరే పిల్లలు అనొచ్చు, అమ్మ నువ్వు కిడ్నీ ఇస్తున్నావు ఎట్లా మా గురించి అనేసి. అంటే ఎమోషన్స్ వస్తాయి, భయం వస్తుంది. దీనన్నింటినీ వచ్చేసి లాజిక్ని పక్కన పెట్టి నిస్వార్థంగా కిడ్నీ ఇస్తున్నారంటే మీకు పాదాభివందనాలు. It's not so easy. ఎందుకోసమంటే ఈ ప్రాసెస్లో మేమంతా కౌన్సిల్ చేస్తాం. ఫస్ట్ మాకు మాట పెగలదు, అమ్మ మీ పాపకి ప్రాబ్లం ఉంది మీరు చెప్పాలా అనేది. ఈ మాట నా పేషెంట్స్ అందరూ అబ్జర్వ్ చేసింటారు. ప్రతి ఒక్క నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ ఈ మాట ఫీల్ అయ్యి ఉంటారు. How to break news. ఈ న్యూస్ మీకు బ్రేక్ చేసిన ప్రతిసారి మా గుండె అన్నిసార్లు రగిలిపోయి ఉంటుంది. స్టిల్ మీరు దాన్ని ఓవర్కమ్ చేశారు. లాజిక్ని పక్కన పెట్టి, భయాల్ని పక్కన పెట్టి, మనిషికున్న అన్ని రకాల ఎమోషన్స్ని పక్కన పెట్టి జస్ట్ నా కూతురు బాగుండాలని ఒక ఫీలింగ్తో మీరు ఇచ్చారే, that is phenomenal. అంటే దీని ముందు ఏ త్యాగం పనికిరాదు. దానికోసం రెడీ కావాలా, టెస్ట్లన్నీ చేసుకోవాలా, ప్రతి ఒక్క టెస్ట్ పాస్ కావాలా, ప్రతి ఒక్క రిపోర్టు ఒక ఎగ్జామ్ లాగా ఉంటుంది. ఈ ఎగ్జామ్ నేను పాస్ అవుతానా లేదా అనేసి. ఆ ఎగ్జామ్స్ అన్ని పాస్ అయ్యారు, అనస్థీషియా చెప్పించుకున్నారు, కిడ్నీ ఇచ్చారు. అంటే మిమ్మల్ని మించిన వాళ్ళు ఏం లేదు. అంటే మిమ్మల్ని చూసి మేము చాలాసార్లు నేర్చుకున్నాం. అంటే ఒక నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్గా ఈ ప్రొఫెషన్లోకి వచ్చాక ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటే మమ్మల్ని మేము కొన్ని వేల సార్లు రూపాంతరం చెందాం. And every time we became much kinder.
So 100% we thank God that దేవుడు మమ్మల్ని ప్రొఫెషన్లో తీసుకొచ్చాడు, మీతో పాటు జర్నీ చేసే అవకాశం కల్పించాడు. అండ్ మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం. మీ గుణాల ముందు మా గుణాలు చాలా చిన్నవి. మీ అందరికీ మనస్ఫూర్తిగా నా వైపు నుంచి, మా టీం వైపు నుంచి, మా ఆర్గనైజేషన్ వైపు నుంచి, మా పెద్దోళ్ళ వైపు నుంచి నిజంగా పాదాభివందనాలు. Thank you so much.
Okay sir, పట్టుకోండి సార్ దగ్గర రండి. అక్కడే వేస్తున్నారు అంతే step. Okay sir, ready.
Khan to please be on near the dais. Mrs. Shakila Khan.
Okay sir, ready. ఇటు జరగండి,
Please be near the dais.
ఇక్కడ జరగండి సార్, ఒక step. Right, okay
Mrs. Devmani.
sir. Venkateswaram.
ఇక్కడ వన్ బై రెడీ అన్నప్పుడు రెడీ. ఓకే, దగ్గర రండి sir.
I request Miss Kalyani
Okay sir, ఇవ్వండి.
on stage, please.
ఆహా.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కళ్యాణి ద్విభాష్యం. నేను ఆధ్యాత్మిక గాయనిగా మీ అందరికీ పరిచయం. మా అమ్మాయి పేరు లక్ష్మీ భావజ. తనకి 3 సంవత్సరాల క్రితం తనకి సడన్గా ఒంట్లో బాగాలేకపోవడము, తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత తనకి ఇట్లాగా కిడ్నీస్ రెండు తనకి దెబ్బతిన్నాయి, ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప సర్వైవల్ లేదని చెప్పినప్పుడు నేను మా వారు ఇద్దరం ముందుకొచ్చాము తనకి. అయితే మా వారిది సూట్ అవ్వలేదు బ్లడ్ గ్రూప్, నాది సూట్ అయింది. ఇంక అక్కడి నుంచి నా టెస్ట్లన్నీ కూడా టాప్ టు బాటమ్ అన్నీ చేసి ఎలిజిబుల్ అన్న తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. Asian Institute of Nephrology and Urology ఈ హాస్పిటల్లో ముందు నుంచి మేము చూపించుకున్నాము. నిజంగా డాక్టర్స్ అందరూ వండర్ఫుల్ డాక్టర్స్ అండి ఇక్కడ. స్పెషల్గా డాక్టర్ శ్రీకాంత్ గారు, తర్వాత మల్లికార్జున్ గారు, వీళ్ళందరూ మా వెన్నంటే ఉండి మాకెంతో ధైర్యం చెప్పి చాలా సక్సెస్ఫుల్గా ఈ సర్జరీని నిర్వహించారు. అమ్మాయి సర్జరీ తర్వాత చాలా చాలా బాగుంది. అంతా తన ఆరోగ్యం అంతా కూడా చాలా నార్మల్గా ఉంది. అందరికీ చాలా డౌట్లు ఉంటాయి ఎలా ఉంటుందో ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత అని. బట్ డాక్టర్స్ చెప్పినవి చెప్పినట్టు మేము అన్నీ ఫాలో అయ్యాము. ఇప్పుడు తను చాలా అబ్సల్యూట్లీ నార్మల్గా ఉంది. అండ్ నా ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంది. నన్ను అందరూ అంటారు సర్జరీ తర్వాత ఇంకా యాక్టివ్ అయిపోయావు నువ్వు అని. నేను సర్జరీ జరిగిన 6వ నెల కల్లా నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. నేను తిరుపతి కొండ నడిచి ఎక్కాను. ఆ తర్వాత 1 డే గ్యాప్ తీసుకుని మళ్ళీ అరుణాచలం కూడా నేను గిరి ప్రదక్షిణం చేశాను. ఇవన్నీ నేను చేయగలిగాను అంటే నిజంగా నాకు డాక్టర్స్ ఇచ్చిన ధైర్యము అండ్ ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, వీటన్నిటితోనే నేను ఇవన్నీ చేయగలిగాను. అంతేకాకుండా ఈ 2 సంవత్సరాల్లో నేను అమర్నాథ్ యాత్ర, తర్వాత కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాను. రివర్ రాఫ్టింగ్ చేశాను, పారాగ్లైడింగ్ చేశాను. ఇవన్నీ కూడా నా సర్జరీ తర్వాతే. కాబట్టి ఎవరు కూడా ఏదైనా చిన్న సమస్య ఆరోగ్యపరంగా ఏదైనా వచ్చినా కూడా తిరిగి టైమ్లీగా తిరిగి మళ్ళీ అదే ధైర్యంతో మనం ముందుకెళ్తే చక్కగా అన్నీ కూడా మనం సాధించవచ్చు, మనం అనుకున్నవన్నీ కూడా చేయొచ్చు. ఈవెన్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడూ ధైర్యాన్ని కోల్పోవద్దు దయచేసి ఎవరు కూడా. మనం ధైర్యంగా మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా కూడా ధైర్యంగా ఉంటే, ఎక్కువగా మానసికంగా ధైర్యంగా ఉండాలి. అలా ఉండడం వల్ల ఎంతో చక్కగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం జీవితంలో. ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరూ ధైర్యాన్ని కోల్పోకూడదు, అన్నీ బాగుంటాయి. మన ప్రయత్నం అంతా మనం పూర్తిగా చెయ్యాలి. మా అమ్మాయి నేను ఇద్దరం కూడా చాలా చాలా బాగున్నాము. తర్వాత నేను చెప్పినట్టుగా AINUలో డాక్టర్స్ అందరూ కూడా మంచి టీం అందరూ కూడా చాలా బాగా చేశారు. మాతృదినోత్సవం సందర్భంగా నిజంగా వీరికి చాలా చక్కని ఆలోచన కలిగింది. మాతృదినోత్సవం సందర్భంగా ఇంతకన్నా గొప్ప అకేషన్ నాకు తెలిసి దొరకదు. ఎందుకంటే మాతృదినోత్సవం సందర్భంగా పునర్జన్మనిచ్చి మళ్ళీ వాళ్ళు ఇలా మదర్స్ అందరినీ ఇలా ఫెలిసిటేట్ చేయడం అనేది నిజంగా వాళ్ళు ఫోన్ చేయగానే నేను చాలా చాలా ఆనందపడ్డాను. ఇంతకన్నా మంచి అవకాశం ఉంటుందా అని. ఆ డాక్టర్స్కి ఎప్పుడూ నాకు చాలా గ్రాటిట్యూడ్, మా అమ్మాయికి నాకు చాలా గ్రాటిట్యూడ్ ఉంది. వాళ్ళకి ఎలా చూపించుకోవాలో అనుకునే వాళ్ళం. ఈ సందర్భంగా మేము కూడా మళ్ళీ అందరూ డాక్టర్స్ తోటి మాట్లాడే అవకాశం కలిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Thanks to AINU. ధన్యవాదాలు.